Hello guys, welcome back to my channel. నేనైతే మా parents నాకు చేసిన నెగిటివిటీ, నేను దాని ద్వారా ఫేస్ చేసిన హెల్త్ ఇష్యూస్ కానీ, నా లైఫ్లో ప్రాబ్లమ్స్ కానీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీలో ఎవరైనా ఇటువంటివి మీకు మీ పిల్లలతో చేస్తున్నారు అంటే దయచేసి ఇప్పటికైనా మానేయండి. ఎందుకంటే మా parents నన్ను చిన్నప్పటి నుంచి చాలా బాగా చూసుకున్నారు. చిన్నప్పటి నుంచి నాకు మ్యారేజ్ అయ్యేంత వరకు కూడా మంచిగానే చూసుకున్నారు. నాకు ఎప్పుడైతే మ్యారేజ్ అయిందో అప్పుడు మా parents ఒక నెగిటివిటీ అనేది నేను చూడడం అయితే జరిగింది. సో అదేంటంటే ఇప్పుడు అత్తింట్లో మనం ఉన్నాం. సో అత్త వాళ్ళు అందరికి తెలిసిందే. సో ప్రతి ఒక్కరికి జరిగేదే ఇది. వర్క్స్ చేసినా చెయ్యలేదు అని, మార్నింగ్ లేసినా లేయలేదు అని, పదికి లేస్తారు, ఇంట్లో వర్క్సే చెయ్యరు, ఇటువంటివి. నా విషయంలో నాకు అదే జరిగింది. సో ఇంటికి వచ్చిన ప్రతి బంధువుకి పిలిచి మరీ మా అత్త వాళ్ళు చెప్పేవాళ్ళు, మీ పాప పని చెయ్యదు, ఈ పాప పదికి లేస్తుంది, ఒక్క పని అంటే ఒక్క పని చేయదు, ఇటువంటివి చెప్తారు. సో ఆ బంధువులు ఏం చేస్తారంటే, సో మా parents దగ్గరకు వచ్చి చెప్తారు, ఇట్లా అంట కదా మీ పాప, అంతే వాళ్ళు ఇట్లా అంట కదా మీ పాప అంటానే ఇంకా తర్వాత నాకు ఉంటుంది అనమాట. నేను యాక్చువల్గా నా ఒక సిచ్యువేషన్, నేను ఇంట్లో వర్క్స్ చేస్తాను, నేను మార్నింగ్ లేస్తాను, పద్ధతిగా ఉంటాను. అంటే పద్ధతిగా అంటే మీన్ ఇంట్లో మనం టైం టు టైం వర్క్స్ చేసుకొని మార్నింగ్ లేయడం ఇటువంటివి, ఓకేనా. సో వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాత మా parents ఏం చేస్తారంటే ఇంకా నాకు క్లాస్ తీసుకుంటారు. మామూలు క్లాస్ కాదు, ఇంకా నా క్లాస్ అయితే తీసుకుంటారనమాట. నువ్వు వర్క్ చేయమంటే నీ నువ్వు పదికి లేస్తావా, నువ్వు ఇట్లా మా అమ్మ నన్ను నడిచేది, మా parents నన్ను నడిచేవాళ్ళు, ఒక నెగిటివ్గానే నన్ను ట్రీట్ చేసేవాళ్ళు. నేను ఇంకా ఈ బంధువులు ఉన్నారు కదా, వాళ్ళు నాతో కూడా వచ్చి చెప్పేవారు. ఏమని అంటే, నువ్వు ఇట్లా అంట కదా, నువ్వు ఇట్లా చేసుకో అమ్మా, నీ లైఫ్ బాగుంటుంది, నేను చేసేదే పని కదా, నేను చేయకపోతే వాళ్ళు చెప్పాలా. సో వాళ్ళు అట్లా చెప్తూ ఉండేవారు, నువ్వు చేసుకో అమ్మా అని. నేను భలే ఏడ్చేదాన్ని. నాకు ఆ ఏజ్లో అర్థమయ్యేది కాదు. ఇప్పుడంటే నాకు ఈ మెచ్యూరిటీ వచ్చింది, నేను హ్యాండిల్ చేసుకోగలుగుతాను. బట్ ఆ టైంలో నేను అస్సలు హ్యాండిల్ చేసుకోలేకపోయాను. నేను ఏడ్చేసేదాన్ని. చిన్న పిల్లని, ఒక twenty one years twenty two years ఉన్నా నేను నాకంత అంటే ఫస్ట్ టైం నా లైఫ్లో ఒక నెగిటివిటీని నేను ఫేస్ చేస్తున్నాను, నేను చెయ్యని తప్పుని. నేను ఆల్రెడీ ఎవ్రీడే మంచిగానే వర్క్ చేస్తున్నాను, ఎవ్రీడే నేను లేస్తున్నాను. నేను చాలా ఏడ్చేసేదాన్ని. దా అట్లా నాకు ఒక కొన్ని ఇయర్స్ తర్వాత, five years six seven years తర్వాత because of my parents కొన్ని హెల్త్ ఇష్యూస్ అయితే ఫేస్ చేయడం జరిగింది.
అవి హెల్త్ ఇష్యూస్ ఎప్పుడైనా నాకు గుర్తుకొచ్చినా నాకు మా parents మీద చాలా కోపం వస్తుంది. నేను అది ఎవరితో కూడా చెప్పుకోలేను. దేవుడికి పెంచిన parents మీద మనం అట్లా కోపం పెంచుకోవడం ఇష్టం ఉండదు కాబట్టి నేను నేను పెంచుకోవట్లేదు. వాళ్ళని ఒక మ్యాటర్ కూడా నేను గుర్తుకు చేసుకోవాలనుకోవట్లేదు నా లైఫ్లో. ఏదైనా హస్బెండ్ అండ్ వైఫ్ ఇష్యూ వచ్చినా సరే హస్బెండ్ తప్పేం తప్పు ఉన్నా వైఫ్ తప్పేం లేకపోయినా నన్నే అంటూ ఉంటారు, నువ్వే కదా, నువ్వు ఇట్లనే లే అట్లా. అరే అట్లా ఏం కాదు, అట్లీస్ట్ నేను చెప్పేదైనా మీరు వినాలి కదా అని మా పేరెంట్స్కి నేను చాలాసార్లు చెప్పుకున్నాను. నో, వాళ్ళ సైడ్ నుంచి నాకు ఒక నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ వైబ్స్, నన్ను నచ్చడం ఇదే చేసేవాళ్ళు. ఆల్రెడీ ఒక అమ్మాయి పద్ధతిగానే ఉంది, వాళ్ళు ఏ ఎందుకు చెప్తున్నారో కూడా నాకు అర్థం అవ్వట్లేదు ఆ టైంలో. మా హస్బెండ్ కానివ్వండి, మా అత్త వాళ్ళు కానివ్వండి, నా మీద ఎందుకు ఇంత నెగిటివిటీ అని. అదొక స్వార్థం, కొందరు మైండ్ సెట్ అలా ఉంటుంది. ఇంకా మా అత్త వాళ్ళకి పక్కనున్న వాళ్ళు చెప్పడం కానివ్వండి, ఇవన్నీ వాళ్ళు ఫాలో అయ్యేవారు నా లైఫ్లో మాత్రమే. అది దీనికి తోడు మా ఆడపడుచు కూడా నాకు ఒక పెద్ద, తను కూడా మా అత్తకి నేర్పించేది. వాళ్ళు వచ్చి నాకు అదే మా మా బంధువులకు చెప్పేవాళ్ళు, మా బంధువులు పోయి మా అమ్మ వాళ్ళకి చెప్పేవాళ్ళు, వాళ్ళు వచ్చి మమ్మల్ని ఒక సర్కిల్ లాగా. ఇంకా నేను చెప్పుకోలేనులేండి చాలా. ఇంకా బిఫోర్ మ్యారేజ్ అయితే లిటరల్గా మా మదర్ అయితే ఇప్పుడు నాకు మ్యారేజ్ అయ్యి నైన్ ఇయర్స్ అవుతుంది, ఇప్పుడు నన్ను అర్థం చేసుకుంటుంది. నా హెల్త్ ఖరాబ్ అయిపోయింది ఆల్రెడీ. అది ఏమంటే కొన్ని కొన్ని వదిలేయాలి కొన్ని దానిల కోసం. నేను ఆ ఒక దాన్ని యాక్సెప్ట్ చేయడానికి కూడా నాకు చాలా టైం పట్టింది నా హెల్త్ ఇష్యూని. సో ఈరోజు అదే మా parents నన్ను ఆ రోజు సపోర్ట్ అవసరం లేదండి, తన బాధ ఏంటో వినండి. ఒక అమ్మాయి వచ్చి తల్లిదండ్రులకు చెప్తుంది తన ఒక సంసారం గురించి అంటే మనం వినాలి. వినండి, వింటే ఏమవుతుంది? మా parents వినేవాళ్ళు కూడా కాదు. మాకు మాత్రమే ఇట్లాంటి parents ఉంటారు, ఎవరికి ఉండరు. ఇట్లా విన్ అట్లా వినాలి. వింటే నా స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి, హెల్త్ ఇష్యూస్ ఉండవు, హెల్తీగా ఉంటుంది. మీ పాపే హెల్తీగా ఉంటుంది, ఎవరి పాపనో కాదండి, మీ కూతురే హెల్తీగా ఉంటుంది. రేపొద్దున రేపొద్దున తనకి అన్హెల్తీ అయ్యి తన హెల్త్ పాడైనా సొంతం మీ అల్లుడు మంచిగా చూసుకోడు ఫస్ట్.
తను ఆరోగ్యంగా ఉంటేనే తన కాళ్ళ మీద తను నిలబడగలుగుతుంది. మీరే అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు? ఇది నేను పేరెంట్స్కి చెప్తున్నాను. ఇట్లా చాలామందికి జరిగే ఉంటుంది, నాకే కాదు, నాకు తెలుసు. మా ఆడపడుచు నాకు రెస్పెక్ట్ ఇవ్వదు, నన్ను వదిన అనదు, నన్ను అందరిలో గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది మెయిన్ బంధువులలో, అది నాకు నచ్చదు అని చెప్పాను. వాళ్ళు అది కూడా అర్థం చేసుకోకుండా రివర్స్లో నువ్వు ఒక్కదానివే ఇలా ఉంటావు అంటారు. అరే తను రిలేటివ్స్ అందరిలో అంత గట్టిగా అన్న భార్యని పిలిచాల్సిన అవసరం ఏముంది ప్రతిసారి? తన ప్రాబ్లం ఏంటి? మీరు మా పేరెంట్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. బట్ నాకు మాత్రం ఒక్కటే అర్థమైంది, నేను ఏ రోజైతే ఒక మంచిగా జాబ్ కొడతానో గవర్నమెంట్ జాబ్, అప్పుడు మా పేరెంట్స్ లాంటి వాళ్ళు ఇంకా నా లైఫ్తో ఆడుకోలేరండి. నేను బిఫో బిఫోర్ మ్యారేజ్ వరకు నన్ను మా పేరెంట్స్ చాలా బాగా చూసుకున్నారు. ఆఫ్టర్ మ్యారేజ్ మాత్రం లిటరల్గా నేను ఎప్పటికీ వాళ్ళని గుర్తుపెట్టుకుంటాను. నేను వాళ్ళని ఏమీ ద్వేషించను, నేను ప్రేమిస్తాను. కానీ నా కాళ్ళ మీద నేనైతే నిలబడతాను. నేను బాగా చదువుకోవాలి. నేను ఇప్పుడు డిగ్రీ కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను. మంచిగా గవర్నమెంట్ జాబ్స్ అనేవి నేను రాయాలనుకుంటున్నాను, నాకు ఇంట్రెస్ట్ ఉన్నవి. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే నేను చాలా మా ఇంట్లో సిచ్యువేషన్ అయితే కొంచెం టైట్గా ఉంది, కొంచెం ఏం కాదు మంచిగానే టైట్గా ఉంది. ప్రతి డే మేము ఫేస్ చేస్తూనే ఉంటాం. ఇంకా అవన్నీ భరించలేక నేను ఇందులోకి వచ్చానన్నమాట. సో అన్నీ నాకు మీ అందరు కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, ఒకరికి లైఫ్ ఇచ్చిన వాళ్ళు కూడా అవుతారు. నా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా వంటలు అయితే నేను ఇప్పుడు చాలా బాగా చేస్తానండి. నాకు సూపర్ అంటే సూపర్ టేస్టీగా వస్తాయి. ఇంకా మా పేరెంట్స్ గురించి ఇంకా చాలా ఉన్నాయండి. నాతో ఎలా ఉంటారు, నా వెనకాల ఎలా ఉంటారు, ఇట్లా ఫుల్ అబ్బా అంతా చీటింగ్ అబ్బా పేరెంట్స్ అంటాం. కానీ వాళ్ళ ఒక బిహేవియర్ అర్థం అవ్వాలంటే మ్యారేజ్ అయితే చాలు, ఆటోమేటిక్గా వాళ్ళల్లో ఉన్న ప్రతి యాంగిల్ మనం చూస్తాం. బిఫోర్ మ్యారేజ్ అస్సలు అట్లాంటి యాంగిల్సే ఉండవు అంత. మన నాకైతే ఇంకా మా పేరెంట్సే ఇంకా అక్కడ ఉంటారనమాట ఒక రేంజ్. ఎప్పుడైతే వాళ్ళు నన్ను అలా ట్రీట్ చేశారో, నన్ను అలా అర్థం చేసుకోకుండా వాళ్ళు అలా అయ్యారో అప్పుడు ఓకే అని అనిపించింది. నాకులాగే మీకు కూడా అయ్యి ఉంటే గిన కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి.
ఇంకా నేను మా హస్బెండ్ గొడవ పడితే గిన అసలు నా వర్షన్ అయితే అస్సలు వినరు. నా వర్షన్ ఏంటి, తన సైడ్ ఏంటి, నో, నా తప్పు ఏం లేదు, నో చెప్పకు, వాళ్ళు చెప్పింది మేము వినాలి, వాళ్ళు అరిచినా మేము వినాలి, మేము ఏడ్చాలి, వాళ్ళకి అదొక ఆనందం. అసలు మా పేరెంట్స్కే తెలియదు నేను ఏ ఒక్క డిజీజ్తో నేను సఫర్ అవుతున్నానా అని. పిల్లలకి చిన్నప్పటి నుంచే parents మీరు పెద్దగా అయిన తర్వాత మమ్మల్ని చూసుకో చూసుకుంటారు, ఒక పాజిటివ్ అనేది ఇచ్చి పెంచాలి. మా parents అలా అయితే ఏ రోజు అనలేదు, మీరు మమ్మల్ని ఏం చూసుకుంటారులేండి. అంత చిన్న ఏజ్లో ఒక స్ట్రెస్ అనేది ఉంటుంది. సాఫ్ట్, నేను ఆల్రెడీ సాఫ్ట్ పర్సన్ కదా, సో చాలా ఉండేది నాలో. అంటే నేను అంత నెగిటివా చాలా ఏడ్చేసుకునేదాన్ని నేను అప్పట్లో. ఇప్పుడంటే కొంచెం మెచ్యూరిటీ వచ్చింది కాబట్టి నన్ను అలా అన్నా కొంచెం బాధపడతాను, వదిలేస్తాను. ఇంతకుముందు అయితే ఏడ్చేసేదాన్ని. నేను అలా అయితే కాదు, నేను మంచిగా చూసుకుంటాను పేరెంట్స్ని అని. నాకు ఇలా నాకు మాత్రమే ఇలా జరిగిందా, మీ అందరి ప్లే మీ మీ అందరి parents కూడా ఇంతేనా? ఇది కూడా నాకు చెప్పండి. పిల్లలంటే ఇష్టం ఉంటే గిన అట్లీస్ట్ వాళ్ళ వర్షన్ కానీ వింటాం, లేదంటే వాళ్ళ ఒక బాధని మనం వింటాం, విని చెప్పొచ్చు. కొన్ని డేసే మీకు ఈ ఒక ప్రాబ్లమ్స్ ఉండేది, ఎందుకు సఫర్ అవుతున్నారు, మంచి డేస్ వస్తాయి కదా, మేమున్నాం కదా మీకు, ఒక మంచి మాటలు చాలు, ఒక పాజిటివ్ అనేది ఉంటుంది, ఒక పాజిటివిటీ ఉంటుంది, వాళ్ళ హెల్త్ కూడా వాళ్ళు మంచిగా చూసుకుంటారు పిల్లలు. ఇది నేను మీ అందరితో నా నా ఒక జర్నీ షేర్ చేసుకున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్.